హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా భారీ శుభవార్త అండి. ఏపీలో రేషన్ కార్డులు ఉన్న వారికి అందరికీ కూడా భారీ శుభవార్త అండి. మీ రేషన్ కార్డుపై ఎవరికైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరికీ కూడా 1,00,000 నుంచి 10 లక్షల వరకు లోన్ అయితే ఇస్తున్నారు. ఈ వీడియోలో ఎవరికైతే ఇస్తారు, ఎవరైతే అర్హులు, ఎవరైతే అర్హులు కాదు, దీని గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. 1,00,000 నుంచి 10 లక్షల వరకు మీకు 0 వడ్డీతో మీరు ఎలాంటి వడ్డీలు కూడా కట్టనవసరం లేదు. మీరు వడ్డీ కట్టకపోతే, అంటే మీరు కట్టకపోతే, మీరు టయానికి కట్టకపోతే ఏమవుతుంది, మీరు నీట్గా కట్టేస్తే ఏమవుతుంది, దీని గురించి కూడా క్లియర్గా చెప్తాను. సో ఈ లోన్ అనేది ఎక్కడ ఇస్తారు, ఎలా అప్లై చేసుకోవాలి, ముఖ్యంగా ఎవరెవరికి ఇస్తారు, దీని గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీలకు sc corporation loans అయితే ఇస్తున్నారండి. దీనికి ఎవరికైతే రేషన్ కార్డు కలిగి ఉంటుందో వారికి మాత్రమే ఇస్తారు. రేషన్ కార్డు లేని వారికి అయితే ఇవ్వరన్నమాట. సో ఆల్రెడీ నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, bc corporation loans అయితే ఇస్తున్నారని చెప్పేసి. ఆల్రెడీ అది బీసీ వాళ్ళకైతే అప్పుడు అప్లై అయితే చేసుకున్నారు కొంతమందికి అయితే. సో చాలామంది ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరూ కూడా అప్లై అయితే చేసుకున్నారు. త్వరలోనే వాళ్ళు కూడా లోన్స్ అయితే ఇస్తారు. కానీ మనకిప్పుడు sc corporation loans ఎవరైతే ఎస్సీలు ఉంటారో వాళ్ళకైతే ఇస్తున్నారు. మనకు ఈ నెల 20వ తారీఖు వరకు గడువు అయితే ఇచ్చారన్నమాట. ఈ నెల 20వ తారీఖు వరకు మనమైతే అప్లై అయితే చేసుకోవచ్చు. మళ్ళీ కూడా టైం అయితే పొడిగిస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. మళ్ళీ కూడా పొడిగిస్తే నేనైతే తప్పకుండా మీకైతే తెలియజేస్తాను. sc corporation loans, ఈ లోన్స్ అనేటివి ఇంకా ఏ క్యాస్ట్ వాళ్ళకైతే లేదు, కేవలం ఎస్సీ వాళ్ళకి మాత్రమే. అయితే మీ దగ్గర రేషన్ కార్డు అయితే ఉండాలి. రేషన్ కార్డు ఉంటే 1,00,000 నుంచి 10 లక్షల వరకు లోన్ అయితే ఇస్తారు. మీరు 10 లక్షల రూపాయల లోన్ అయితే తీసుకుంటే 7 లక్షల రూపాయలు అనేది కట్టవలసి ఉంటుంది. 3 లక్షల రూపాయలు అనేది సబ్సిడీ అమౌంట్గా మీకు తీసైతే వేస్తారు. అయితే దీన్ని ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, పూర్తి వివరాలు ఇక్కడైతే మనం తెలుసుకుందాము. ఈ లోన్కి వచ్చేసి మనం సచివాలయంలో అయితే అప్లై చేసుకోవాలండి. మీ గ్రామ వార్డు సచివాలయం అయితే ఎక్కడైతే ఉంటుందో మీ ఊరికి సంబంధించి, మీ మండలానికి సంబంధించి మీ గ్రామ వార్డు సచివాలయం ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి ఎస్సీ కార్పొరేషన్ లోన్స్కి అప్లై చేయాలి అని చెప్పి అడిగితే వాళ్ళైతే మీకు అప్లై అయితే చేస్తారు. అప్లై చేసేదానికి మీ దగ్గర ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే క్యాస్ట్ సర్టిఫికేటు ముఖ్యంగా అండి. ఎందుకంటే ఈ లోన్స్ అనేటివి అందరికీ ఇవ్వటం లేదు కదా. ఈ ఎస్సీ వాళ్ళకి సంబంధించి sc corporation loans కాబట్టి కేవలం ఎస్సీ వాళ్ళే కాబట్టి మీరు క్యాస్ట్ సర్టిఫికేటు కంపల్సరిగా తీసుకెళ్ళాలి. Caste certificate, Aadhaar card, ration card, అలాగే పాస్పోర్ట్ తీసుకెళ్ళండి. ఇంకా బ్యాంకు బుక్ కూడా తీసుకెళ్ళండి. మీ దగ్గర ఏ బ్యాంక్ బుక్ అయితే ఉంటుందో ఆ బ్యాంక్ బుక్ని తీసుకెళ్ళండి. దాంతోపాటుగా ఒక మొబైలు మీది కావచ్చు, మీకు లేకపోయినా సరే మీ ఇంట్లో వాళ్ళది ఎవరైనా సరే ఈ మొబైల్ అయితే తీసుకెళ్ళండి. తీసుకెళ్ళిన తర్వాత మీకు సచివాలయంలో అప్లై అయితే చేస్తారు. అప్లై చేసేటప్పుడు దీనికి అప్లై చేయాలి అంటే మన దగ్గర ఏ బిజినెస్ అయితే ఉంది, మరి మీ దగ్గర బిజినెస్ కూడా లేదా, మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా, అసలు ఇది ఏం ప్లాన్ చేయాలనుకుంటున్నారు, అది కూడా మీరు సచివాలయంలో అయితే చెప్పవలసి ఉంటుంది. అంటే మనం సపోజ్గా కూల్ డ్రింక్ షాప్ కావచ్చు, పాల వ్యాపారం కావచ్చు, పండ్ల వ్యాపారం కావచ్చు, ఇంకా మనకు ఎన్నో రకాలు ఉన్నాయి కదండి. చిరుధాన్యాలు కావచ్చు, చిరు వ్యాపారులు కావచ్చు, ఏదైనా సరే రైతులకు కూడా దీంట్లో అయితే అవైలబుల్ అండి. రైతులకు కూడా ఈ లోన్స్ అయితే ఇస్తారు. మరి ఎవరెవరికి ఇస్తారని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా మీరు చేసే వ్యాపారాన్ని బట్టి, మీరు చేసే బిజినెస్ను బట్టి ఇక్కడ మనకు లోన్స్ అయితే ఇస్తారనమాట. సో ఒకవేళ మీ దగ్గర ఎలాంటి బిజినెస్ లేదా, ఎలాంటి ఇది లేనప్పుడు మీరు ఏ బిజినెస్ అనేది చేస్తారు, మీరు ఎలాంటి వ్యాపారం పెట్టుకోవాలి అనుకుంటున్నారు, మీరు ఎలాంటిది స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, దాని గురించి కూడా మీరు సచివాలయంలో అయితే చెప్పండి. వాళ్ళు చెప్పిన తర్వాత దాన్ని అయితే మీకు అక్కడ మెన్షన్ చేయడం అయితే జరుగుతుంది. సో మీకు ఎన్ని లక్షలు లోన్ కావాలి, లక్ష కావాలా, 2 లక్షలు కావాలా, 3 లక్షలు కావాలా, 10 లక్షలు కావాలా, లక్ష నుంచి 10 లక్షల వరకు లోన్ అయితే ఇస్తారు. అయితే మనకు లక్ష తీసుకుంటే మీరు 70,000 రూపాయలు అనేది కట్టవలసి ఉంటుంది. 30,000 రూపాయలు అనేది సబ్సిడీ అనేది తీసేస్తారు. 2 లక్షలు తీసుకుంటే 1,50,000 రూపాయలు కట్టవలసి ఉంటుంది. 50,000 రూపాయలు అనేది మీకు సబ్సిడీ కింద అయితే తీసేస్తారు. అయితే ఈ లోన్కి అప్లై చేసిన తర్వాత మిమ్మల్ని అయితే బ్యాంకు వాళ్ళు పిలుస్తారన్నమాట. మీరు ఏ బ్యాంకు బుక్ అయితే తీసుకెళ్తారో ఆ బ్యాంకులో నుంచి మీకు లోన్ అయితే ఇస్తారు. బ్యాంకు వాళ్ళు పిలిచి అప్పుడు మీకు సిబిల్ స్కోర్ అనేది ఎలా ఉందో కూడా చూస్తారు. అంటే చాలామంది లోన్ తీసుకొని ఎగ్గొట్టేస్తూ ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకైతే అసలు ఇవ్వరండి. కానీ ఇచ్చినా ఇవ్వకపోయినా మీరు అప్లై చేసుకోండి. ఎందుకంటే మీ టైం బాగుండి ఇలాంటివన్నీ ఎంక్వైరీ లేకుండా ఇవ్వచ్చేమో. సో ఒక అప్లై అనేది ఒక రాయి అలా వేయడం వల్ల తప్పేం లేదు కదా. ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేసుకోండి. మీ మీ సచివాలయంలో బ్యాంక్ వాళ్ళైతే మీ ఫోన్ నెంబర్కి అయితే ఫోన్ చేసి పిలుస్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు కూడా మీతో ఒక 5 నిమిషాలు అయితే మాట్లాడతారు. మీకు దేని పరంగా లోన్ కావాలి అని చెప్పేసి ఆల్రెడీ ఉంటుంది కదా. సో వాళ్ళు అదంతా చూస్తారు. చూసిన తర్వాత ఆ లోన్కి సంబంధించి మీకు కొన్ని విషయాలు అయితే చెప్తారు. ఏమని చెప్తారంటే మీకు లోన్ అనేది ఇంత శాంక్షన్ అవుతుంది అంటే మీరు మిమ్మల్ని చూస్తారనమాట. మీ బిజినెస్ ఎలాంటిది, మీరు ఎంత కట్టగలరు మొత్తం కూడా వాళ్ళకి అర్థమవుతుంది కదా. మీకు 1,00,000 రూపాయలు ఇస్తాము, 2 లక్షలు ఇస్తాము, లేదా మీకు పెద్ద బిజినెస్సా సో మీకు 10 లక్షలు ఇస్తామని అయితే వాళ్ళు చెప్తారనమాట. అలా చెప్పిన తర్వాత మీరు సో వాళ్ళు మీకు ఇంత లోన్ ఇస్తామని అయితే చెప్తారు. చెప్పిన తర్వాత వాళ్ళు మిమ్మల్ని నెలకి ఇంత అనేది కట్టమంటారు. కట్టమన్నప్పుడు మీరు ఖచ్చితంగా వాళ్ళు చెప్పినప్పుడు చెప్పిన టయానికి అయితే ఖచ్చితంగా కట్టేస్తే మీకు ఎలాంటి వడ్డీ ఉండదు. 0 వడ్డీతో మీరు 10 లక్షలు తీసుకున్నా, 5 లక్షలు తీసుకున్నా, 1,00,000 రూపాయలు తీసుకున్నా సరే మీకు ఇచ్చిన డబ్బులు మొత్తానికి ఆడ కట్టాల్సి ఉంటుంది. దాంట్లో వాళ్ళే చెప్తారు మీకు సబ్సిడీ అమౌంట్ అనేది ఇంత తీసేస్తున్నాము అంటే మీరు 1,00,000 రూపాయలు తీసుకున్నారనుకోండి, అందులో 70,000 రూపాయలు అనేది మీరు కట్టవలసి ఉంటుంది. మిగతా 30,000 రూపాయలు అనేది మీకు సబ్సిడీ అమౌంట్ తీసేస్తాము. మీకు ఇన్ని నెలలు టైం అయితే ఇస్తున్నాము, ఇన్ని నెలల లోపల మీరు దీన్ని కట్టవలసి ఉంటుంది. ఇవన్నీ కూడా పూర్తి వివరాలు మీకు ఒకసారి సచివాలయం వాళ్ళు చెప్తారు. దాంతోపాటుగా బ్యాంకు వాళ్ళు కూడా మీరు ఇచ్చిన అప్లికేషన్ అనేది శాంక్షన్ అయ్యి మీకు లోన్ మంజూరు అయితే అప్పుడు బ్యాంకు వాళ్ళు అయితే పిలుస్తారు. అంటే ఆ లోన్ మంజూరు కావడానికి మీకు నెల పట్టొచ్చు, 2 నెలలు పట్టొచ్చు, 6 నెలలు కూడా పట్టొచ్చు. అయితే ఈ లోపల వెయిట్ చేయండి. ముందుగా అయితే మనకు లోన్ రావాలి అంటే ఈ అప్లికేషన్ అనేది అక్కడ ఇవ్వాలన్నమాట. మీరు ఏమి ఇవ్వలేదు, ఆధార్ కార్డు, రేషన్ కార్డు, క్యాస్ట్ అనేది చాలా ఇంపార్టెంటు, 2 పాస్పోర్టాలు, మీ దగ్గర ఉన్న మొబైలు, మీ దగ్గర ఉన్న బ్యాంకు పుస్తకం, మంచిగా వర్కింగ్లో ఉన్న మంచి బ్యాంక్ పుస్తకం, ముఖ్యంగా స్టేట్ బ్యాంకు అట్లాంటి వాటిల్లో మనకు లోన్స్ అయితే ఎక్కువగా ఇచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు స్టేట్ బ్యాంక్ ఉంటే స్టేట్ బ్యాంక్ తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి అక్కడ ఇచ్చేస్తే వాళ్ళు అప్లై చేస్తారు. మీ మొబైల్కి ఒక OTP కూడా వస్తుంది. దాన్ని చెప్పేస్తే మీకు అప్లికేషన్ అనేది పెట్టేస్తారు. అప్లికేషన్ పెట్టిన తర్వాత మీకు నెల, 2-3 నెలలు, 4-5 నెలలు, 6 నెలల లోపలైనా సరే మీకు ఒక ఫోన్ అనేది వస్తుంది. ఆ ఫోన్ వచ్చిన తర్వాత మీరు ఏ బ్యాంకుకి అయితే అటు జెరాక్స్ అనేది ఇచ్చారో బ్యాంకుకు సంబంధించి వాళ్ళు మీకు ఫోన్ చేస్తారు. అలా ఫోన్ చేసిన తర్వాత వాళ్ళైతే మీకు చెప్తారు లోన్ ఎంత వచ్చింది, ఎంత కట్టాలని చెప్పేసి. లోన్ వచ్చిన తర్వాత కేర్ఫుల్గా మీరైతే ఖచ్చితంగా నీట్గా కట్టుకోండి. అలా కట్టుకుంటే మీకు ఎలాంటి వడ్డీ లేకుండా తొందరగా అయిపోద్ది. మళ్ళీ మళ్ళీ కూడా ఇలాంటి లోన్స్ అయితే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. ఇదన్నమాట కేవలం రేషన్ కార్డు ఉండి ఎస్సీ వాళ్ళకు మాత్రమే SC corporation loans. So నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. ఇంకా ఏమైనా అర్థం కాకపోతే వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.